పద్మ అవార్డుల్లో రాష్ట్రంపై కేంద్రం వివక్ష చూపిస్తుందన్న సీఎం రేవంత్ వ్యాఖ్యలపై కేంద్ర మంత్రి బండి సంజయ్ మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం పంపిన షేర్లను కేంద్రం పరిశీలించి అర్హులకే అవార్డులిస్తుందని, ఏ పేరు పడితే ఆ పేరు పంపితే ఇవ్వరు, గద్దర్కి అవార్డు ఎలా ఇస్తామని ఆయన భావ జలామేంటి? ఎందరో బీజేపీ నేరతలను చంపిన వ్యక్తుల్లో గద్దర్ ఒకరు, బరాబర్ ఆయనకు పద్మ అవార్డు ఇవ్వడం అని కుండబద్దలు కొట్టారు.
ఎట్లిస్తామన్నా ఎట్లిస్తాం గద్దర్కి ఎట్లిస్తాం చెప్పండి. ఆయన భావజాలం ఏంది? ఎంతమంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను మర్డర్ చేసిన వ్యక్తులు ఆయన ఎట్లిస్తాం మేము? పక్కా అయ్యాం. మా కార్యకర్తలను మా కార్యకర్తలు చంపితే మా కార్యకర్తలు చంపిన కార్యకర్తలను పాటలు పాడినటువంటి వ్యక్తి గద్దర్. అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ చేసిన విషయంలో గద్దర్. ఎట్లిస్తాం? మీరు వంతం ఇస్తాం ఏంది అవార్డ్స్? భయపడే ప్రసక్తి లేదు, వెనుకపోయే ప్రసక్తి లేదు. వందల మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నమ్మిన సిద్ధాంతం కోసం భారత్ మాతా కీ జై అని చెప్పి ఆందోళన చేస్తున్నారు.